Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. kejriwal అరెస్టుపై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏంటో ఏం జరిగిందో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలనం చోటు చేసుకుంది. తొలిసారిగా పదవిలో ఉన్న సీఎంను ఈడీ అరెస్ట్ చేసింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రివాల్ ను గురువారం రాత్రి ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే kejriwal arrest మీద మాజీ మంత్రి B R S working president K T R Twitter వేదికగా స్పందించారు. నిన్న ట్విట్టర్ వేదికగా కేటీఆర్ గారు స్పందించారు. ఏంటంటే బీజేపీ చేతిలో ఈడీ, సిబిఐ సంస్థలు కీలు బొమ్మలుగా మారాయంటూ ఘాటు కామెంట్లు చేశారంట. ఇదిగోండి, వాళ్ళు టార్గెట్ అదే అంట. నిన్న కేటీఆర్ ట్విట్టర్ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ పోస్ట్ చేశారు. ఏంటంటే ఈడీ, సిబిఐ, సిఐడి ఇవి కీలు బొమ్మలుగా మోడీ చేతిలో ఉన్నాయని ట్వీట్ చేశారు నిన్న కేటీఆర్. దేశంలో సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సహా పలువురు కీలక నేతల ఈడీ అరెస్ట్ చేయగా నిన్న రాత్రి ఢిల్లీ సీఎం kejriwal kejriwal కూడా అరెస్ట్ చేసింది. సుమారు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు kejriwal అరెస్ట్ చేశారు. గత కొంతకాలంగా kejriwal arrest అవుతారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండగా ఇప్పుడు అరెస్ట్ కావడం సంచలనంగా మారింది. నిన్న రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలుగా ఢిల్లీ సీఎం kejriwal ని ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఒక సీఎం పదవిలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇది దేశంలోనే ఫస్ట్ టైం ఇలా జరిగిందని అందరూ అంటున్నారు. అయితే ఇదే విషయంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పందించారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రివాల్ ను చట్ట వ్యతిరేకంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈడీ, సిబిఐ సంస్థలు బీజేపీ చేతుల కీలుగు బొమ్మలుగా మారే రాజకీయ ప్రత్యర్థుల టార్గెట్ గా ఆధారాలు లేకున్నా కక్షపూరితంగా వ్యవహరించడమే వారి ఏకైక లక్ష్యం అంటూ ఘాటైన వ్యాఖ్యలతో కేటీఆర్ ట్వీట్ చేశారు. నిజంగా తప్పు చేసిన వాళ్ళు కాకుండా ఎవరైతే ప్రజల తరపున ప్రజల కోసం పోరాడుతుంటారో అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. Next E D, C I D, C B I Modi చేతిలో కీలుబొమ్మ కీలుబొమ్మలుగా మారాయని కేటీఆర్ నిన్న స్పందించారు ఎక్స్ వేదికగా. చూడండి ఏమని చూడండి, strongly condemn the unlawful arrest of Delhi C M. The E D and C B I have become the chief instruments of repression in the hands of B J P. Political opponents are targeted on unsubstantiated on unsubstantiated grounds and political agenda in their sole purpose. మొత్తానికి ఏంటంటే కేటీఆర్ నిన్న స్పందించాడు. ఏంటి ఇది, అరెస్ట్ ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖండఖండాలుగా ఖండిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని బీఆర్ఎస్ అధినేత sorry B R S working president K T R స్పందించాడు. ఒకటి చేస్తాను, ఒకవేళ తప్పు చేయకపోతే అతనికి బయటకు వచ్చేస్తాడు, తప్పు చేస్తే మాత్రం ఎవరైనా సరే చట్టం ముందర సమానం కాబట్టి శిక్షకు అర్హులు. చూద్దాం ఏం జరుగుతున్నా. ఈయన అరెస్ట్ చేశారు కదా, రేపు కోర్టు ముందర ప్రవేశపెట్టబోతున్నారు కదా, ఎవరు తెలుసుకుందాం, దొంగ ఎవరో దొర ఎవరో చూద్దాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.